హాయ్ అందరికీ. నేను ఎలా ఉన్నానని చాలామంది అడుగుతున్నారు. కొంచెం తగ్గింది, పర్వాలేదు. ఇంకా ఈ ఆర్చిడ్స్, ఆర్కిడ్స్ అంటున్నారు, ఆర్చిడ్స్ అంటున్నారు. కరెక్ట్గా ఏంటో గూగుల్లో మీరు చూసుకోండి. నాకు తెలిసిన పేర్లు అవి రెండు అవి రెండుని. అయితే మనం షార్ట్ వీడియో పెట్ <coughs> పెట్టినప్పుడు వీటి పేరు ఏంటి అని అడిగారు. అలాగే వీటి పెంపకం గురించి అడిగారు. వీటి పెంపకం గురించి ఏమీ లేదు. ఇగో లాస్ట్ ఇయర్ పుయ్యలేనివి ఈ సంవత్సరం, ఇప్పుడు సంవత్సరం కాదు, ఇప్పుడు మధ్యలో పూతొచ్చింది. లాస్ట్ ఇయర్ పూసిన కాడలకు ఆకులు వస్తున్నాయి. ఏం లేదు, ఎక్కువ వాటర్ వేయకన్నా కొబ్బరి డిప్పలు వేసి మట్టి వేయకూడదు. కొబ్బరి డిప్పల్లోని ఈ మొక్క తెచ్చి పెట్టుకుంటే అదే అలా స్ప్రెడ్ అయ్యి సంవత్సరానికి ఒకసారి పువ్వులు వస్తుంది. లేదు అంటే ఏదైనా కొబ్బరి చెట్టుకి కొబ్బరి డిప్పలు వేసి మామిడి చెట్టుకి కానీ కట్టేసినా కూడా బాగా స్ప్రెడ్ అయ్యి బాగా పెరుగుతుంది. నేను అలా కట్టలేదు, ఈ కుండీల్లో వేసి ఇక్కడే పెట్టాను అన్నీ కూడాను. మన ఈ మూడు రంగులు నాకు తెలిసిన పెంపకం ఇంతే. వీటికి కొబ్బరి డిప్పలు తప్ప మట్టి ఇంకేమీ వేయకూడదని విన్నాను. నేను కూడా ఏమీ వేయలేదు. ఇది నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూ చూడండి. ఇంక సంతోషకరమైన వార్త ఏంటి అంటే మన బ్రహ్మకమలానికి ఏవో వస్తున్నాయి. ఈ మొగ్గలనే అనుకుంటున్నాను నేను. మొగ్గలు వస్తే పువ్వులు వచ్చి చాలా హ్యాపీ. మొగ్గలు పువ్వులు వస్తే అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇందులో అల్లం వేసాను అనమాట. బ్రహ్మకమలం వేసిన కుండీలో అల్లం వేసాను. ఇంకా మన గార్డెన్ చూడండి ఎలా ఉందో. విపరీతంగా వర్షాలు పడుతున్నాయి మాకు. ఎడతెరపు లేని వర్షాలు అంటారు కదా, అలాగా. కొంచెం మధ్యలో గ్యాప్ ఇస్తే అలా సరదాగా గొడుగేసుకొని అలా వెళ్ళాను. జారిపోతుందన్నమాట గచ్చంతాన. ఇంకా ఎలాగో వెళ్ళాను కదా, ఒకసారి వీడియో తీద్దాం, చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఒక వీడియో తీశాను. ఫుల్ చెమటలు పట్టేసి నీరసం వచ్చేసింది అన్నమాట. ఆరోగ్యమే మహాభాగ్యం అని అందరూ చెప్తున్నారు. ముందు ఆరోగ్యం జాగ్రత్త, తర్వాత వీడియోల సంగతి చూడొచ్చు అన్నారు. కానీ అంత ఆరోగ్యం బాగోకపోయినా అలా పడుకొని ఉండలేం కదా. ఎక్కువసేపు పడుకొని ఉంటే ఒళ్ళు నొప్పులు, అలాగే ఊసిపోదు కూడా. ఇంకా మనకి వచ్చిన తేడా ఇంకా ఎక్కువ అవుతుంది అలా పడుకొని ఉండిపోతే. అందుకని అటు ఇటు కదలాలి, మనకు నచ్చిన పని కొంచెమైనా ఓపుకున్నప్పుడు చేయాలని నా ఉద్దేశం. అందుకని నాకు నచ్చింది గార్డెనే కాబట్టి గార్డెన్లో తిరిగానమాట ఒకరోజే. ఆ రోజే వీడియోలన్నీ తీసి తెచ్చుకున్నాను. మళ్ళీ ఓపిక వచ్చాక మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. అప్పుడప్పుడు ఆట విడుపులాగా అన్నమాట, నాకు కొంచెం ఫ్రెష్నెస్ కావాలి కదా, అందుకని అలా గార్డెన్లోకి అప్పుడప్పుడు వెళ్తున్నాను. కానీ జారిపోతుంది, బాగా తడారాక అప్పుడు వెళ్ళాలి. ఇలా ఉంది మన గార్డెను. విపరీతంగా ఉన్నాయి పొట్లకాయలు. నేను కొయ్యలేదు కదా, తోటకూర నార్లు పోసాను కదా, ఇది మిరపనారు పోసాను, మీకు చూపించాను కదా, రెండు టబ్బుల్లో పోసానని. శుభ్రం పందికొక్కులు దువ్వేసాయి. మళ్ళీ వేసాను ఈ టబ్బులో, మళ్ళీ దువ్వేసాయి, ఉనకాడికి పుట్టినాయి అన్నమాట. ఇంకా వంకాయలు ఉన్నాయి, ఆనపకాయలు ఉన్నాయి, ఇంకేమంటారు, తోటకూర, పింక్ తోటకూర ఉంది, గోంగూర ఉంది. పసుపు తోట చూడండి ఎలా ఉందో. అలా అంతా తిరిగేసరికి వారం రోజుల నుంచి బయటికి రాకేమో ఫుల్ చెమట పట్టేసి నీరసం వచ్చేసింది అనమాట. దొండపాదుకి కొత్త కాయలు వచ్చాయి, దొండకాయలు కూడా ఉన్నాయి. ఇంకా మీకు ఒకటి చూపిద్దామని ఇంత కష్టపడి మూలకొచ్చాను. అదేంటంటే పసుపు చెట్టు కుండీలు వేసాం కదా, పూత వచ్చింది చూడండి ఎంత బాగుందో. పసుపు పువ్వుని కురుకుమ సియాం తులిప్ అని ఉంది కదా, అది రెండు ఒకలాగే ఉన్నాయి పువ్వులు. దానికి దీనికి కూడా వీడియో తీసాను, అందుకే మీకు చూపిద్దామని. ఇది ఒక రకం చిక్కుడు పాదు అన్నమాట. ఈ కార్నర్లోది చిక్కుడు పాదు ఎక్కించాను. ఇది కాసిందాకా తెలియదు ఏం చిక్కుడు. రెండు మూడు రకాలు వేసాను, వెల్వెట్ బీన్స్, మామూలు చిక్కుడు, లవంగ బీన్స్, అన్ని రకాలుని. లవంగ బీన్స్ బాతులు తినేసే కిందన వేసినవి. ఇదిగో ఇది కురుకుమ సియాం తులిప్, అది ఇది ఒకలాగే ఉంది కదా. చాలా రోజుల తర్వాత ఒక పువ్వు అయితే వచ్చింది. ఎక్కువ వేసాను కానీ అన్నీ పూయలేదు. మార్నింగ్ గ్లోరీ విత్తనాలు అడిగారు అందరూ. నేను ఎక్కువ స్ప్రెడ్ చేద్దాం ఈ సంవత్సరం, ఎక్కువ విత్తనాలు సేకరిద్దామని అన్ని చోట్ల వేస్తే బాతులు తినేసి మొత్తం మొక్కలు బాగా నాటాయి, వేసినవి అన్నీ నాటాయి. విపరీతమైన వర్షాలకి కొన్ని కాయగూర మొక్కలు కుళ్ళిపోయినాయి, కొన్ని పురుగులు తినేసినాయి, కొన్ని మొక్కలు బాతులు తినేస్తున్నాయి. ఇలా చాలా మొక్కలు లాస్ అయ్యమాట. ఇంతలోకి నాకు ఎలాగో జ్వరం కదా అని చెప్పి ఇంకా నేను ఊరుకున్నాను. జ్వరం తగ్గి మళ్ళీ <coughs> గార్డెన్లోకి వెళ్తే అన్నీ మంచిగా చేసుకోవాలి మళ్ళీని. ఇదే మాట తులిప్పు ఎంత బాగుంటుందో. స్టాండ్లో వేసిన మొక్కల్లో వేసాను. ఇంక ఇక్కడ వినండి, పక్షులు నా పక్కనే ఉన్నాయి. పిచ్చుకలు, సీతాకోక చిలుకలు ఒక పదిహేను అలా గుంపుగా ఎగురుతున్నాయి. ఈ పక్క చెట్టు మీదే పిచ్చుకలు అరుస్తున్నాయి. నేను ఇక్కడ కృష్ణయ్య పెట్టిన పందిరి మీకు ఎప్పుడు ఫ్రంట్ నుంచే కదా చూపిస్తాను. వెనకాతల పక్క కింద నేల అక్కడ గచ్చు చేయకుండా మట్టి జాగా ఉంచి అన్ని రకాల పాదులు ఇక్కడ కిందనే వేసాను అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి పైకి పాకిస్తున్నాను ఆ పందిరికి ఫ్రంట్ వరకు రావాలని. అవి ఇక్కడికిక్కడ అల్లుకుంటున్నాయి కానీ రావట్లేదు. ఇంక ఇక్కడ రెయిన్ లిల్లీ గోళ్ళలో కుండీల్లో వేసి పెట్టాను కదా, ఒక రకం అయితే బాగా పూస్తుంది పింకు. మిగతా ఇంకా పూత రాలేదు, వస్తాయేమో, వర్షాలు పడుతున్నాయి కదా. ఇవి వేసి ఇలా ఉంచాను. ప్లాన్ అయితే ఇక్కడ పెట్టడం కాదు, వీటికి వేరే ప్లేస్ ఉంది. ప్లాను పెట్టాక మళ్ళీ మీకు చూపిస్తాను. అందాక అలా పెట్టాను అట్లా లైన్గా అలాగా. ఇది పందిరికి ఎక్కించిన పాదులు జాగా కిందన నేల. చాలా రకాల పాదులు వేసాను. ఈ పందిరికి ఎక్కించాను అటు సైడ్ వస్తాయని. అవి ఇక్కడికిక్కడ అల్లుకొని సంబరాలు చేసుకుంటున్నాయి, ముందుకు రావట్లేదు. ఎప్పుడు వస్తాయా అని నేను ఎదురు చూస్తూ ఉంటున్నాను అనమాట. వర్షాలు తగ్గితే ముందుకు పాకించాలి. ఇంక ఇక్కడ గులాబీ పువ్వులు పందిరిలాగా ఈ బుజ్జార్చికి నేను లాస్ట్ ఇయరు శంఖం పూలు ఎక్కించి మీకు చూపించాను కదా. ఈ సంవత్సరం శంఖ పూలు కంట ముందే తొందరగా ఇది ఎక్కేసింది. ఈ శంఖ పూలు చూడండి గులాబీ పూలాగా ఎంత అందంగా ఉన్నాయో ఆర్చి నిండా.
ఈ కాశీరత్నం పాదు హైబ్రిడ్ ఎక్కింది అన్నమాట. ఈ సంవత్సరం తొందరగా అది పాకింది. ఇవేమో కొంచెం స్లోగా పాకుతున్నాయి. అన్నీ కలిపి ఈ పందిరికి ఎక్కిస్తాను. ఇక్కడ ఇది ఆర్చి, చిన్న బుజ్జి ఆర్చి, పెద్ద ఆర్చి పక్కనే బుజ్జి ఆర్చి ఎంత బాగుంటుందో అది. కాశీరత్నం పువ్వులు చూడండి. నా దేశవాళీ కూడా వేసాను. ఏ నాటుతున్నాయో ఏ మిస్ అవుతున్నాయో తెలియట్లేదు ఎక్కువ మీద. ఇంకా ఇది చాలా రోజుల తర్వాత పింక్ మందార పూసింది. ఈ లైన్ అంతా నాలుగు రకాల మందారాలు వేసాను కదా, అవి చచ్చిపోయి మళ్ళీ కొత్తగా వేసాను. ఇది ఇది పాతదే టబ్బులో అనమాట. చాలా రోజుల తర్వాత పూసింది. వర్షాలకు పువ్వులన్నీ కుళ్ళిపోతున్నాయి, ఎన్నో రకాల పువ్వులు వస్తున్నాయి, కుళ్ళిపోతున్నాయి. నేను అలోవెరాని ఇలా ఒక నంద పెట్టి ఆ నందలో వేసుకున్నాను, మన చేతుల్లో కంట్రోల్గా ఉంటుందని, లేకపోతే ఎక్కువ పిచ్చిగా స్ప్రెడ్ అయిపోయి పెరిగిపోద్ది కదా. అందుకని మీరు కూడా ఎవరైనా ఇలా నందలో వేసుకోండి, చాలా బాగుంది చూడడానికి బొకేలాగా. ఈశాన్యాన్ని వేసుకుంటే మంచిదంటారు కదా, అందుకని నేను అక్కడ ఒక నంద పెట్టి అందులో వేసాను. ఎక్స్ట్రా వచ్చినవన్నీ కత్తిరించేస్తాం అన్నమాట. అందులోనే పసుపు పువ్వులు పుట్టాయి. ఇంక ఇక్కడ రాఖీ ఫ్లవరు ఎరుపు పాదు ఇటు సైడ్ వచ్చింది అటు నుంచి. ఇప్పుడు చూపించాను కదా మీకు, అటుపక్క నుంచి ఇటుపక్క పాకింది అన్నమాట. ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఒక పువ్వు అయితే ఉంది, మిగతా అన్ని బోల్డ్ మొగ్గలు ఉన్నాయి. మన రోజ్ గార్డెన్లోని గులాబీలన్నీ చచ్చిపోయి ఎన్ని లెక్కకు గుర్తులేవు కానీ వంద రెండు వందల మొక్కలు అప్పుడు వేశారు. అందులో ఒక మొక్క తెచ్చి నేను ఈ కుండీలో వేసుకున్నాను. చాలా రోజుల తర్వాత పూత పూసింది. ఎంత బాగుందో చూడండి పువ్వు. ముందు మొగ్గ వచ్చింది, తర్వాత రెండు వచ్చాయి. ఈ ప్లాస్టిక్ పువ్వులాగా స్టిఫ్గా భలేగా ఉంది, చేత్తో పట్టుకుంటే ఎంత బాగుందో. ఇంక ఇక్కడ విత్తనంతో వేసిన అడీనియం చూపించాను కదా మీకు మొన్న. ఇగో ఈ పువ్వు అయితే ఇలా వచ్చింది. ఇది వీడియోలో అలా పడింది కానీ బయట అది ఆర్క్ రాణి కలర్ పూసింది, చాలా బాగుంది. దీనికే అంటు కడదామని చూస్తున్నాను కదా, పోతుందని వదిలేసాను. ఇంక ఇక్కడ లెక్కలేనన్ని సీతాకోక చిలుకలు ఎగురుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా రంగురంగుల సీతాకోక చిలుకలు. వాటికి వర్షం పడుతుంటే చాలా సంతోషంగా ఉన్నట్టుంది. చూడండి, ఈ రకం సీతాకోక చిలుకలు మనకి ఎక్కువ ఎగురుతూ ఉంటాయి. నలుపు ఇవి ఇప్పుడైతే వీడియోలకు చిక్కట్లేదు కానీ చాలా రంగులు వస్తున్నాయి. చిన్న చిన్నవి పెద్ద పెద్దవి బోల్డ్ రంగులు వస్తున్నాయి. వీడియోలో పడితే బాగుండు అని అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం ఆ సీతాకోక చిలుకలు, ఎంత బాగుంటాయో కదా గార్డెన్లో అలా ఎగురుతుంటే. ఇంకా ఇది ఈరోజు మన వీడియో. మనకి లాస్ట్ ఇయర్ విత్తనాలు తీసేసాను కదా, నీలగోరింట ఎర్ర నెరుపు పూయడం మొదలుపెట్టింది, అంతలక్క వేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.